Hi friends, welcome back to my channel B V K bikes. Friends, మీరు చూస్తున్నది Honda Activa. ఈ స్కూటర్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి నేను పూర్తి డీటెయిల్స్ అన్నీ మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసారంటే వెహికల్ యొక్క క్వాలిటీతో పాటు వెహికల్ యొక్క డీటెయిల్స్ అన్నీ మీకు క్లారిటీగా అయితే అర్థమవుతాయి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Honda Activa one ten C C scooter. ఈ vehicle model two thousand twenty four model vehicle. Two thousand twenty ఫోర్లో కూడా మేలో పర్చేజ్ చేసిన వెహికల్ ఇది. ఓన్లీ ఫోర్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ యొక్క కండిషన్ అండ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మీకు షోరూమ్ పీస్ ఉన్నట్టే ఉంది. టైర్స్ కండిషన్ కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ టైర్ కండిషన్ ఉన్నాయి. ఒకసారి మీరు నీట్గా టాప్ టు బాటమ్ వెహికల్ యొక్క వెహికల్ని గమనించండి. వీడియోలో ఎక్కడ కూడా మీకు షోరూమ్ క్వాలిటీ కంటే తగ్గి కనపడదు, అంత ఎక్సలెంట్ క్వాలిటీ అయితే వెహికల్ అయితే ఉంది. ఒక చోట మాత్రం ఇక్కడ ఈ Activa పక్కన మాత్రం చిన్న డెంట్ అనేది మాత్రమే ఉంది. వేరే ఇంకా ఎటువంటి స్క్రాచెస్ డ్యామేజెస్ వెహికల్లో ఏమీ లేవు. ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీతో ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. మీరు లొకేషన్కి రండి, టెస్ట్ డ్రైవ్ చేయండి, వెహికల్ యొక్క క్వాలిటీ చూడండి. బయట మార్కెట్లో ఇదే మోడల్ వెహికల్స్ ఎంత ప్రైస్ ఉన్నాయని విచారించుకున్న తర్వాతే నా దగ్గర వెహికల్ అనేది పర్చేస్ చేయండి. నా లొకేషన్ వచ్చి తిరుపతి. నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ ప్రతి వీడియో టైటిల్లో అలాగే డిస్క్రిప్షన్లో కూడా నేను నెంబర్ అనేది ఇస్తున్నాను. మీరు కాల్ చేయండి, లొకేషన్కి వచ్చి వెహికల్ చెక్ చేసుకొని పర్చేజ్ చేయొచ్చు. ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేయొచ్చు. లొకేషన్కి రాలేని వాళ్ళు ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా పేమెంట్ చేశారంటే విత్ ఇన్ వన్ డేలో మీకు ఏపీలో ఎక్కడున్నా కూడా నేను ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తాను. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను ఎయిటీ థౌజండ్ చెప్తున్నాను, ఎనభై వేలు ఈ వెహికల్ ధర చెప్తున్నాను. ఫిక్స్డ్ ప్రైస్ మాత్రం కాదు, మన సబ్స్క్రైబర్స్కి త్రీ థౌజండ్ వరకు నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఓకేనా? సెవెంటీ సెవెన్ థౌజండ్ అయితే ఫైనల్ అయితే నేను చెప్తున్నాను. మీరు లొకేషన్కి రండి, టెస్ట్ డ్రైవ్ చేయండి, వెహికల్ యొక్క క్వాలిటీ చూడండి, మీకు బెస్ట్ ప్రైస్కే వెహికల్ అనేది ఇస్తాను. మరిన్ని డీటెయిల్స్ కోసం వెంటనే అయితే ఫోన్ చేయండి లేదా లొకేషన్కి రండి. నా లొకేషన్ తిరుపతి ఆర్సీ రోడ్లో అగ్రహారం జంక్షన్ ఉంటుంది. అగ్రహారం జంక్షన్లోనే లెఫ్ట్లో మన షోరూమ్ అనేది ఉంటుంది. మీరు గూగుల్ మ్యాప్ బయట కూడా లొకేషన్కి రావచ్చు. ప్రజెంట్ హోండా Activa లో మన దగ్గర ఒకే ఒక వెహికల్ ఉంది, మంచి కండిషన్ అండ్ క్వాలిటీతో అవైలబుల్గా ఉంది. సో Activa కావాలని ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే వెహికల్ అనేది బుక్ చేసుకోండి. అండ్ ఈ వెహికల్ కలరు డార్క్ బ్లూ వస్తుంది, ఎక్సలెంట్ కలరు, న్యూ కలరు, చాలా తక్కువ కిలోమీటర్స్ యూజ్ చేశారు. అది కూడా ఓన్లీ ఫైవ్ మంత్స్ వెహికల్. ఓకేనా?